Hi, welcome to Telangana exams YouTube channel. ఇవాళ మనం ఈ వీడియోలో 2030 కల్లా 17 కోట్ల కొత్త కొలువులు రాబోతున్నాయి. ఏఐతో ఫ్రెషర్స్కి అందరికి కూడా నయా jobs అయితే రాబోతున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి jobs ఏమేమి పోతాయి, ఏవే కొత్త jobs వస్తున్నాయి అని చెప్తాను. అలాగే ఇప్పటిదాకా మీరు ఇంకా కోర్సులో కూడా చేరకపోతే ఎలాంటి నష్టపోతారు, ఇంకా మేల్కొనపోతే చాలా కష్టమవుతుంది అన్న యాంగిల్లో కూడా ఈ వీడియో ఇవ్వబోతున్నా. మనము ఇప్పుడంతా కూడా ai అంటే కృత్రిమ మేధ గురించి ఎక్కువ మంది ఎక్కువ సార్లు మాట్లాడుకుంటాము. మన ఉద్యోగాల మీద ఇది ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, అలాగే భవిష్యత్తులో కొత్త jobs ఎలా వస్తాయి, ఏ ఏ స్కిల్స్ అనేవి ముఖ్యమవుతాయి అని చాలామంది ఆలోచన అయితే చేస్తున్నారు. అయితే రీసెంట్గా వచ్చినటువంటి నాస్కామ్ అండ్ ఈవై రిపోర్టు, తర్వాత వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఇచ్చినటువంటి EWF, WEF ఇచ్చినటువంటిది, అలాగే ఫ్యూచర్ ఆఫ్ jobs రిపోర్టు దానికి సంబంధించింది, ఇంకా PwC global AI jobs barometer అనే దానికి సంబంధించింది, అండ్ మెకెన్సీ రిపోర్టు, ఇవన్నిటిని కూడా నేను ఉదహరించుకుంటూ దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. 2025కి సంబంధించినటువంటి లేటెస్ట్ డేటా ఇది. ఈ డేటా ఆధారంగా విద్యార్థుల ఆలోచన ధోరణి ఎలా మారాలి, అలాగే భవిష్యత్తులో ఎలాంటి స్కిల్స్ అనేది అవసరమవుతాయి, అలాగే మీరు బీటెక్ పూర్తి చేసుకున్న 21, 22 ఏళ్ళు వస్తాయి కదా, ఆ టైం కల్లా మీరు ఫ్రెషర్స్గా కాకుండా పెద్ద ఉద్యోగుల్లో ఎలా జాయిన్ అవుతారు, 1-2 ఏళ్లలో కొంతమందికి లీడ్ చేసే మేనేజర్ లాంటి పొజిషన్లోకి ఎలా వెళ్ళగలుగుతారు, ఎలాంటి అంశాలన్నీ కూడా నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఎవరైనా సరే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఏ ఉద్యోగాలను ఎలా మారుస్తుంది అన్నది చూద్దాం. చాలామంది ai వచ్చిందని భయపడుతున్నారు, ai వచ్చి మన jobs ని తీసేస్తుందా అని. కానీ అది పూర్తిగా తప్పు అని కాదు, అలాగని పూర్తిగా నిజమని కూడా కాదు. ఈ నాస్కామ్ అండ్ ఈవై సంస్థలు కలిసి విడుదల చేసినటువంటి AI ideation to impact architecting and the AI first work force అనే రిపోర్ట్ ప్రకారము ai తాత్కాలికంగా కొన్ని వైట్ కాలర్స్ jobs అంటే ఆఫీస్ వర్క్ లాంటివి అయితే డిస్టర్బ్ చేస్తుంది, కానీ అంతకంటే ఎక్కువగా పెద్ద సంఖ్యలో ఉద్యోగాల్ని అయితే క్రియేట్ చేయబోతుంది. ఇది సమస్య అని అనుకోవద్దు, సమస్య మాత్రం కాదు, ఇది బదులుగా ఒక గొప్ప నాయకత్వ అవకాశాన్ని కల్పిస్తుంది అని చెప్పేసి ఈ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఉదాహరణకు IT and BPO సెక్టార్లలో, IP and BTO సెక్టార్లో ఎంట్రీ లెవెల్ jobs అంటే కొత్తగా చేరే వాళ్ళ ఉద్యోగాలు రిక్రూట్మెంట్స్ అయితే స్లో అవుతాయి, దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉండవు. కానీ ఎందుకంటే ai అనేది ఆ సింపుల్ టాస్క్ని ఆ స్టార్టింగ్లో ఫ్రెషర్స్ చేసేటువంటి ఆ సింపుల్ టాస్క్లన్నింటినీ కూడా ai కంప్లీట్ చేస్తుంది. అందువల్ల ai ఫ్రెషర్స్ చేసే వర్క్ని ai చేస్తుంది కాబట్టి భవిష్యత్తులో ai ఆధారిత రోల్స్ అనేవి కొత్తగా క్రియేట్ అవుతాయి. అంతేగాని ఆ పాత ఉన్న అందరినీ ముఖముడిగా ఫ్రెషర్స్ని తీసుకునే అవకాశం అయితే ఉండదు. AI వ్యాలిడేషను, ఆర్కెస్ట్రేషను, తర్వాత అండ్ క్లయింట్ కో ఇన్నోవేషన్ లాంటి కొన్ని కంపెనీలు ఎంట్రీ లెవెల్ హైరింగ్ని 30% తగ్గించి మిడ్ కెరీర్ హైరింగ్ని 20% పెంచుకుంటూ వచ్చాయన్నమాట. ఇక స్కిల్స్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు స్కిల్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు జాబ్లో సక్సెస్ కావాలంటే నైపుణ్యాలు అంటే స్కిల్స్ చాలా చాలా ముఖ్యము. హోదాలు లేదా ఎక్స్పీరియన్స్ మాత్రమే కాదు. నాస్కామ్ రిపోర్ట్లో చెప్పినట్టుగా కేవలం ఏఐలో మొదటి మూడేళ్లు స్కిల్ ఉన్నవాడు 30 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్నవారిని కూడా సూపర్వైజ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. నేను చెప్పింది అదే, మేనేజర్ స్థాయికి వెళ్ళిపోతారు వాళ్ళు. మూడేళ్లు మీకు ఎక్స్పీరియన్స్ ఏఐలో ఉంటే వాళ్ళు 30 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో సమానం అవుతారు. వాళ్ళు 30 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూడా సూపర్వైజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి అంటుంది నాస్కామ్ రిపోర్టు. ఇక అలాగే క్లౌడ్ ఇంజనీర్ లాంటి వాళ్ళు కొత్తగా 8 నుంచి 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వారిని లీడ్ చేస్తున్నారు. ఎందుకంటే స్కిల్స్ లాంటివి జెన్ AI కోడింగు, అలాగే క్లౌడ్ నేటివ్ ఆర్కిటెక్చరు, అలాగే security prompt engineering లాంటివి కీలకమైతే అవుతున్నాయి. ఇక్కడ మనుషులు అండ్ ai కలిసి పనిచేసే హైబ్రిడ్ టీమ్స్ అనేవి కొత్తగా రాబోతున్నాయి. అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ మనుషులు ప్లస్ ai రెండింటిని కలిపినటువంటి హైబ్రిడ్ టీమ్స్ అనేవి వస్తాయి. అంటే మనము ఆ ai మనని తీసేయడం కాదు, ఏఐతో కలిసి మనం పనిచేయాలి, ఇద్దరం కలిసి ఉత్పత్తి అనేది సృష్టించాలి, అక్కడ ప్రొడక్షన్ అనేది చేయాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు అనమాట. దానికి సంబంధించినటువంటిది ఉదాహరణకి కస్టమర్ సపోర్ట్లో ఏ ఏజెంట్లు ఉన్నారనుకోండి, 40 నుంచి 50% క్వైరీలను హ్యాండిల్ చేస్తారు వాళ్ళు. మనుషులు మాత్రం కాంప్లెక్స్ ఉన్న వాటిని చూస్తారు, మిగతా కాంప్లెక్స్గా ఉన్న వాటిని నేను ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పాను. అన్నీ వాళ్ళు కస్టమర్ కేర్లో అన్నీ ఏ మాట్లాడితే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఇంకా వాళ్ళకి ప్రాబ్లం అయితే నేను వాళ్ళ మనుషులు అనేవాళ్ళు కల్పించుకుంటారు. నేను మొన్న ఒక రోజు ఏమైందంటే నాకు examcenter247.com website అనేది కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఇప్పటికే అదే ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది, కొన్ని కొన్ని చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే దానికి సంబంధించి ఫస్ట్ నేను వాటిలో హోస్టింగర్లో దానికి సంబంధించి నాది ప్లాట్ఫామ్ అనమాట, అది క్లౌడ్ ప్లాట్ఫాము. దానికి సంబంధించి నేను నాకు వచ్చినటువంటి డౌట్స్ అన్నింటినీ కూడా నా పాత మొత్తం కొత్తదంతా పోయింది, నా స్ట్రక్చర్ అంతా పోయింది, పాతది కావాలి నాకు అని చెప్పి నేను ఇది స్టార్ట్ చేశా. ఇది మనం చాటింగ్ స్టార్ట్ చేశా. చాటింగ్ స్టార్ట్ చేస్తే స్టార్టింగ్ అంతా కూడా ఏఐనే ఇచ్చింది. నేను ఫస్ట్లో AI అనుకోలే, కొంత టైం అంతా ఆ రోజు 3 గంటలు పట్టింది దాదాపు దాన్ని రికవర్ చేయడానికి. ఎంత చేసినా కూడా ఏ చెప్తుంది, నాకేమో రావట్లేదు, నేను సాల్వ్ చేసుకో. యాక్చువల్గా నాకు కోడింగ్ గీడింగ్ అవన్నీ తెలియదు, తెలియకపోయినా దాన్ని ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వెళ్ళిపోతూ నేను చేసుకుంటూ వెళ్ళిపోయా. అట్లా చేసిన తర్వాత ఒక 2 hours తర్వాత ఇంకా నాకు రావట్లేదు, నాకు ఈ టెక్నికల్ నాలెడ్జ్ తెలియట్లేదు అని చెప్పి నేను గట్టిగా పెడితే అప్పుడు మీకు ఏజెంట్ని కలుపుతామని చెప్పేసి ఏజెంట్ని కలిపింది. అప్పటిదాకా నాతో చాట్ చేసింది మొత్తం కూడా AI అనమాట. అంటే మనకి hybrid plus hybrid AI human teams అనేవి ఉంటాయి అని చెప్పేసి అనుకున్నాం కదా. అలా మనకి ఈ రెండు కలిపి మనకి ప్లానింగ్ అనేది చేస్తాయి. ఒక ఇక్కడ ఉదాహరణకు కస్టమర్ సపోర్ట్లో ఏ ఏజెంట్లు 40 నుంచి 50% క్వైరీలను హ్యాండిల్ చేస్తే మిగిలిన కాంప్లెక్స్గా ఉన్నటువంటి వాటిని తర్వాత మనిషి హ్యాండిల్ చేస్తాడు. ఇంతగా చేస్తే నేను ఆ రోజు జరిగింది ఏంటంటే నేను బ్యాకప్ పెట్టిన దాన్ని శాంతం అది చేయకుండా క్యాన్సిల్ చేసి అనవసరంగా దీని మీద ఆధారపడ్డా, ఇది చాట్ బోట్ మీద ఆధారపడ్డా. ఆ బ్యాకప్ పెట్టింది ఎమ్మటే నేను నాకు ఐడియా వచ్చే తర్వాత లాస్ట్లో బ్యాక్ వాడు కూడా వచ్చాడు, వేరే పర్సన్ కూడా వచ్చాడు. నేను బ్యాకప్ పెట్టింది మళ్ళీ బ్యాకప్ రీస్టోర్ చేసి పడేస్తే నా వెబ్సైట్ మంచిగా వచ్చేసింది. అంటే అక్కడ ప్రొడక్టివిటీ అనేది 70 నుంచి 80% పెంచుతుంది బీపీఓలో ముఖ్యంగా. ఇలా అంటే హ్యూమన్ ప్లస్ వీళ్ళు AI ప్లస్ హ్యూమన్ కలిస్తే అక్కడ ప్రొడక్టివిటీ పెరుగుతుంది తప్ప తగ్గదు అని చెప్పేసి అని అంటున్నాను. దానివల్ల మనకి ఉద్యోగాలు పోవు, కాకపోతే కొత్తగా మనకి మనం రోల్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. మన రోల్ని అది ఇంప్రూవ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మనం ఏఐతో కలిసి హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది ప్రతి సమస్యను కూడా. ఇక World Economic Forum WEF future of jobs report 2025 ప్రకారం AI వల్ల 2030 నాటికి మనకి దాదాపు 170 మిలియన్ కొత్త jobs వస్తాయని చెప్పేసి అంటున్నారు. 170 మిలియన్ jobs అంటే దాదాపు 17 కోట్ల ఉద్యోగాలు కొత్తవి వస్తాయట 2030 నాటికి. ఇక 92 మిలియన్ jobs అనేవి డిస్ప్లేస్ అవుతాయట, అంటే అవి కోల్పోయే అవకాశం ఉంది. 92 మిలియన్ల jobs, 9 కోట్ల jobs కోల్పోయే అవకాశం ఉంది. అంటే నెట్గా jobs అయితే తగ్గుతాయి కాదంట్లా, కానీ నెట్గా మనకి ఏమవుతుందంటే 78 మిలియన్ jobs అనేవి పెరుగుతాయి అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇదంతా AI మీద ఆధారపడే ఉంటుంది. గ్రోయింగ్ రోల్స్ లాంటివి AI అండ్ మిషన్ లెర్నింగ్ స్పెషలిస్టులు కానీ వీళ్ళు 82% గ్రోత్ ఉంటుంది. AI అండ్ ML అంటే తెలుసు కదా, మిషన్ లెర్నింగ్. ఈ మిషన్ లెర్నింగ్ స్పెషలిస్టులు ఆ ఉద్యోగాలకి 82% గ్రోత్ అనేది ఉంటుంది. అలాగే బిగ్ డేటా స్పెషలిస్టులు వీళ్ళు 113% jobs అనేవి పెరుగుతాయి. అలాగే రెన్యువల్ ఎనర్జీ ఇంజనీర్స్ అనేవాళ్ళు కూడా పెరుగుతారు. అలాగే డిక్లైనింగ్ jobs రోల్స్ అంటే తగ్గిపోయే jobs, ఉద్యోగాలు కోల్పోయే రంగాలను చూస్తే డేటా ఎంట్రీ క్లర్క్స్ అనేవి 26% తగ్గిపోతాయి. అలాగే అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్లు అనేవాళ్ళు 20% నుంచి 42% వరకు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎంట్రీ లెవెల్లో ఈ రెండు jobs ఎంట్రీ క్లర్క్లు కానీ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్లు కానీ వాడి జాబ్లు కోల్పోయే అవకాశం ఉంటుంది. దానికి ముందు మనం చెప్పుకున్నట్టుగా గ్రోయింగ్ రోల్స్ ఏమిటంటే AI అండ్ మిషన్ లెర్నింగ్ స్పెషలిస్ట్లు అయితే 82% గ్రోత్ ఉంటుంది. బిగ్ డేటా స్పెషలిస్ట్లు అయితే 113% ఉంటుంది. రెన్యూబుల్ ఎనర్జీ ఇంజనీర్స్ అయితే ఇంకా వాళ్ళు కూడా పర్సంటేజ్ అనేది దొరకలేదు, కానీ అది కూడా చాలా ఎక్కువ మొత్తంలోనే ఉంటాయి, ఈ jobs వరకే ఉంటాయి. ఇక స్కిల్స్లో అనలిటికల్ థింకింగు, రెసిలియన్స్, లీడర్షిప్ అనేవి చాలా అవసరము. AI అండ్ బిగ్ డేటా ప్రకారము 92 to 100% పెరుగుదల అనేది వీటిలో ఉన్నది. ఇక 39% కోర్ స్కిల్స్ అనేవి 2030 నాటికి మారిపోతాయని చెప్పేసి అంటాను. అందువల్ల అప్ స్కిల్లింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అవసరము. 80-85% కంపెనీలు అప్ స్కిల్లింగ్ ఉన్న వాళ్ళకి ప్రయారిటీ అనేది ఇస్తున్నాయి తప్ప మామూలుగా మనము ఇదివరకట్లాగా కంపెనీలు వచ్చి ఫ్రెషర్స్ని తీసుకునే అవకాశం అయితే ఉండదు. మీకున్నటువంటి నాలెడ్జ్ కానీ, మీకున్నటువంటి ఏఐలో ఉన్నటువంటి మీకున్నటువంటి దమ్ము ఇది అని దాన్ని బట్టి చూసి మాత్రమే వాళ్ళు ఎంపిక చేసుకుంటారు. ఇక పీడబ్ల్యూసి రిపోర్ట్ ప్రకారము AI jobs బారోమీటర్ 2025లో చెప్పినట్టుగా AI jobs బారోమీటర్ అనేది రిపోర్ట్ అనమాట. అది ఏ ఎక్స్పోజెడ్ ఇండస్ట్రీలో రెవెన్యూ పవర్ ఎంప్లాయీ 3 రెట్లు ఎక్కువ గ్రోత్ అనేవి ఉన్నాయని అంటున్నారు. 2022 నుంచి కూడా ఏ స్కిల్స్ ఉన్న వారికి 56% ఎక్కువగా వేతనాలు అనేవి వస్తున్నాయట. మీకున్నటువంటి జీతానికి మామూలుగా 2.5 లక్షలు, 3.5 లక్షలు అంత ఇస్తారు కదా ఫ్రెషర్స్కి. అలా కాకుండా ఏ స్కిల్స్లో ఉన్న వాళ్ళకి 2022 నుంచి కూడా 56% ఎక్కువ జీతం అనేది ఉంటుంది. అంటే డబల్ కంటే 1.5 కంటే ఎక్కువగా జీతం అనేది వస్తుందన్నమాట. అంతేకాదు స్కిల్స్ 66% ఫాస్ట్గా మారిపోతున్నాయని చెప్పేసి అంటున్నారు ఏ జాబ్స్లో. ఇది అన్ని ఇండస్ట్రీస్లోనూ కనిపిస్తుంది. మైనింగ్ కానీ, తర్వాత మనకి ఇంకా మైనింగ్ కానీ అగ్రికల్చర్ వరకు కూడా, మైనింగ్ నుంచి అగ్రికల్చర్ వరకు కూడా ప్రతి చోట ఇండస్ట్రీలో అన్ని చోట్ల కూడా ai మనల్ని మరింత వాల్యుబుల్ అయితే చేస్తుంది. మనకి ఏ కోర్సులలో ఏ నాలెడ్జీ ఉండి ఎంఎల్ కానీ ai కానీలో నాలెడ్జీ ఉంటే మాత్రం మనకి మార్కెట్లో మంచి వాల్యూ అని ఉంటుంది. జాబ్ తీసేసేది ai కాదని గుర్తుపెట్టుకోండి, జాబ్స్ని మనకి పెంచేది, పైగా శాలరీ 56% ఎక్కువగా పెంచేది. ఇక McKinsey report super agency in the work ప్లేస్లో చెప్పినట్టుగా ai అనేది 4.4 ట్రిలియన్ డాలర్ల ప్రొడక్టివిటీని పెంచుతుంది, గ్రోత్ని అయితే ఇస్తుంది. కానీ స్కిల్స్ గ్యాప్స్ అనేవి చాలా ఉన్నాయని చెప్పేసి అని అంటారు. కంపెనీ వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళకి, తర్వాత బూట్ క్యాంప్స్ పెట్టాలి. అంటే ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా అప్ చేయకపోతే, అప్ స్కిల్స్ నేర్పకపోతే మాత్రం కష్టమవుతుంది. అలాగే ప్రాంప్ట్ ఇంజనీరింగ్ క్లాసెస్ ఇవ్వాలి. అలాగే ఏ మల్టీ మోడల్స్ అంటే టెక్స్ట్లో కానీ ఆడియో, వీడియో, అలాగే ఏజెంటిక్ ఆటానమస్ టాస్క్లు అనేవి వాళ్ళకి అవసరమైతే ఉంటాయి. దీంతో స్కిల్స్కి ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మరింత మంది ఎంప్లాయీస్ ఎక్స్పర్ట్స్గా మారే ఛాన్స్ అయితే ఉంటుంది. నేను చివరిగా చెప్పేది ఏంటంటే ఏఐని చూసి మనం భయపడాల్సిన పని లేదు. దాన్ని అందిపుచ్చుకొని దాన్ని మనము ఇది చేసుకొని వాడుకొని దూరదృష్టితో ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. మన కాలేజీలలో కూడా, తర్వాత మనకున్నటువంటి గవర్నమెంట్ విద్యా పద్ధతులు కూడా మారాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి పద్ధతులు జేఎన్టీలో అయితే కొంత కొంత మార్పులు అయితే చేసినట్టున్నారు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ. కానీ రొటీన్ లెర్నింగ్ నుంచి అడాప్టివ్ థింకింగ్ షిఫ్ట్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. నిరంతరం నేర్చుకోవడం ఒకటి, స్కిల్స్ అప్డేట్ చేసుకోవడంతోనే చేస్తేనే మీకు ఏఐలో అవకాశాలు అనేవి చాలా ఉన్నాయి. మీకు మంచి భవిష్యత్తు రావాలి అంటే మాత్రం వీటి మీద అయితే మీరు మంచి ఉద్యోగం రావాలి, భవిష్యత్తులో మంచి ఉద్యోగం రావాలి, భవిష్యత్తు మంచిగా ఉండాలనుకుంటే మాత్రం వెంటనే మీరు ఏఐకి సంబంధించినటువంటి కోర్సులు అయితే జాయిన్ అవ్వండి. భవిష్యత్ అంతా కూడా మీరే. చాలామంది ఏమనుకుంటారంటే చూద్దాంలే చేద్దాంలే, ఎవరో ఒకరు చెప్తారు కదా మనకి, ఇప్పుడే ఎందుకు కంగారు పట్టం ఎందుకని చెప్పేసి అని అనుకుంటారు. కానీ మీ విద్యా సంవత్సరంలో ప్రతి నిమిషం కూడా చాలా విలువైనది. నేను ఎప్పటి నుంచో ఇన్ని వీడియోలు ఎందుకు చేస్తున్నా అంటే AI వల్ల ఎంత ఇంపాక్ట్ ఉంటుందని చెప్తాను. మా జర్నలిజంలోనే బోల్డంత ఇంపాక్ట్ అనేది ఉంది. నేనే బోల్డంత మొత్తం నేను AI మీద ఆధారపడి నేను స్టోరీస్ అన్నీ రాసుకుంటున్నాను. నేను ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్నీ గూగుల్లో సెర్చ్ చేసి కొట్టి కొట్టి అవన్నీ కాదు, వల్ల కాదు. దానికి సంబంధించి నాకు గ్రోక్ కానీ, చాట్ జీపీటీ కానీ, కోపైలట్ కానీ, పర్ఫ్లెక్సిటీ కానీ, జెమినీ కానీ, ఇట్లా ప్రతిదాన్ని కూడా నేను యూజ్ చేసుకొని దాని ప్రకారం నేను ఈ ఇట్లాంటి వీడియోలు ఇవ్వడానికి కానీ, నాకు ఆర్టికల్స్ నాకు ఉన్నటువంటి వెబ్సైట్లలో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఆర్టికల్స్ ఇవ్వడానికి కానీ వాటికి కూడా ప్రతి నిమిషం కూడా నేను ఇట్లా వాడుకుంటూ ఉన్నానని చెప్పేసి. మీరు మొబైల్లో ఉన్నటువంటి చాట్ జీపీటీ కానీ, గ్రోక్ కానీ, మెటా AI కానీ, జెమినీని కానీ ఇలాంటివి అడిగి చూడండి. మీకు అప్ స్కిల్లింగ్ లేకపోతే కష్టమవుతుంది. నేను ఇంకొక ప్లానింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను, నేను లాస్ట్లో ఇంకొక ప్లానింగ్ చెప్తాను మీకు. ఇది కోర్సులో మీరు ఇప్పుడే కోర్సరాలో కానీ యూడమీలో కానీ మీరు ఏఐకి సంబంధించి, మిషన్ లెర్నింగ్కి సంబంధించి, క్లౌడ్ సైబర్ సెక్యూరిటీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సైబర్ సెక్యూరిటీ కానీ ఇలా దేంట్లో అయినా సరే జాయిన్ అవ్వండి. ఇక కోర్సరాలో అయితే 10,000 కోర్సులు, దాదాపుగా 10,000 కోర్సులు అనేవి నేర్చుకోవడానికి 1 year సబ్స్క్రిప్షన్తో మనకి ఇప్పుడు 7,999 రూపాయలకే ఇస్తున్నారు. కాబట్టి మీరు వాటిలో జాయిన్ అయితే అవ్వండి. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. 13,999 రూపాయలు అంటే 14,000 రూపాయలు ఉన్నటువంటి కోర్సుల్ని 8,000 రూపాయలకే వస్తున్నాయి. కాబట్టి మీకు ఏడాది వరకు కూడా సబ్స్క్రిప్షన్ ఉంటుంది. దాదాపు 10,000 కోర్సులు నేర్చుకోవడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను వీడియోలో. మీరు జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అవ్వడం వల్ల నాకు కమిషన్ వచ్చేది 30 రూపాయలు 40 రూపాయలు కానీ మీరు డెవలప్ అయితే రేపు పొద్దున్న నాకు మీరు తీసుకొచ్చే స్వీట్ బాక్స్ ఇస్తారనేది ఆలోచన. ఇక విడివిడిగా మనం జాయిన్ అవ్వాలంటే అంతకంటే డబుల్ అమౌంట్ అవుతుంది కాబట్టి ఇప్పుడే మీరు జాయిన్ అవ్వండి. మళ్ళీ చెప్తున్నా, ఎవరో వచ్చి చెప్తారు అప్పుడు చూద్దాం అనుకుంటే కష్టము. ఇక ఫైనల్ ఇయర్లో చూసుకుందామనే వాయిదా, థర్డ్ ఇయర్లో ఫైనల్ ఇయర్లో చూసుకుందామనే వాయిదాలు వేసుకునే పద్ధతి కూడా మార్చుకోండి. చాలామంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ jobs రాక బయట తిరుగుతున్నారు. చాలామంది అమీర్పేటలో ఇప్పుడు కొత్త కోర్సులు నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఇప్పుడు మీరు ముందే ప్రిపేర్ అయి ఉంటే, మీ స్కిల్స్ అప్ చేసుకొని ఉంటే, స్కిల్స్ చూపించుకుంటే మీరు క్యాంపస్ ఇంటర్వ్యూలోనే మంచి జాబ్ కొట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. నాస్కమ్ రిపోర్ట్లో చెప్పినట్టుగా ఏఐలో కేవలం 3 ఏళ్ల స్కిల్స్ మీరు సంపాదిస్తే, 3 ఏళ్ళు జాబ్ చేస్తే 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వారిని మీరు సూపర్వైజ్ చేసే అవకాశం ఉంటుంది. మీకు 56% జాబ్ ఇన్కమ్, ఇది మన శాలరీ అయితే గ్రోత్ అయితే ఉంటుంది. అంతేకాదు అంటే 2-3 ఏళ్లకే మీరు మేనేజర్ స్థాయికి వెళ్ళవలసిన అవసరం ఉంది. కోర్సెరా ప్లస్లో 10,000 దాకా కోర్సులు నేర్చుకోవడానికి 1 year subscription ఇప్పుడే తీసుకోండి మీరందరూ కూడా. ఇక లాస్ట్లో చెప్తానని మీకు ఒకటి అన్నాను, అదేంటంటే మీరు మీకు ఫస్ట్ ఇయర్లో ఉన్నాళ్ళు, సెకండ్ ఇయర్లో, థర్డ్ ఇయర్లో, ఫైనల్ ఇయర్లో అలా 4 సంవత్సరాలలో ఉన్న వాళ్ళకి మీకు ఎవరికైనా అన్ని బ్రాంచీలకు సంబంధించి స్టెప్ బై స్టెప్ అంటే రేపు దసరా తర్వాత నుంచి ఒక ముహూర్తం పెట్టుకొని మనం మొదలు పెడదాం అనుకుంటే స్టెప్ బై స్టెప్ ఏదేది నేర్చుకుంటూ ఎలా వెళ్ళొచ్చు అని చెప్పేసి నేను ఏమన్నా ఒక చార్ట్ లాంటిది ఏమన్నా తయారు చేసి ఇమ్మంటే మీకు తయారు చేసి ఒక వీడియో రూపంలో, తర్వాత మనకి ఎగ్జామ్ సెంటర్ 247లో కానీ indiaworld.in వెబ్సైట్లలో కానీ వాటిలలో కానీ పెడతాను నేను. అలాగే మనకి సంబంధించినటువంటి ప్రత్యేకంగా మీకోసం AI ప్లస్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కోసం అని చెప్పేసి మనం ఒక ప్రత్యేకంగా ఒక గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి మెయింటైన్ చేస్తాం, ఛానల్ ఒకటి మెయింటైన్ చేస్తాం. దాంట్లో కూడా జాయిన్ అవ్వండి, దానికి సంబంధించిన లింక్ కూడా దీంట్లో ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. మీకు అలా కావాలి అని అడిగితే మాత్రం అలాంటి అంటే ఏ ఏ స్కిల్స్కి ఎప్పుడెప్పుడు అంటే 3 నెలలు ఇది నేర్చుకోండి, తర్వాత నేర్చుకోండి అని చెప్పి అట్లా నేను అక్కడ ఒక క్యాలెండర్ లాగా తయారు చేసి ఇమ్మంటే నేను కూడా ప్రతిదీ అట్లా రోజు క్యాలెండర్ వేసుకుంటాను. అలా మీకు ఏమైనా కావాలంటే మాత్రం నేను తయారు చేసిస్తాను. మీరు కావాలనుకున్న వాళ్ళు కింద ఒకసారి నాకు రెస్పాండ్ అవ్వండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, మీ ఇండివిజువల్గా ఏమైనా డౌట్స్ ఉంటే మాట మనకు 7036813 703 703 6813703 ఆ నెంబర్కి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు, అది చిన్న ఫోన్, అది వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్లో అయితే నేను మీకు రిప్లై ఇవ్వడానికి ఇప్పుడు చాలామంది చేశారు, వాళ్ళందరూ కూడా నేను రిప్లై ఇచ్చుకుంటూ వస్తున్నాను. మీకు ఏమన్నా పర్సనల్గా నేను ఈ ఎడ్యుకేషన్లో నేను ఎలా ఉన్నాను, ఈ ఇంజనీరింగ్లో ఇలా చేశాను, నాకు ఎలా ఉంటుంది, ఎలా చేయాలి, లేకపోతే ఇప్పుడు అది చదువుతున్నాను, నేను ఇట్లా అప్స్కిల్ ఎలా చేసుకోవాలనేది మీరు ఏమైనా డౌట్లు ఉంటే అలాంటి వాళ్ళు నాకు పెట్టండి. ఓకే, వీడియో లెంత్ అయింది, చివరి వరకు చూసిన వాళ్ళందరికీ మీ అందరూ కూడా ధన్యవాదాలు. అలాగే మన telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని నచ్చితే లైక్ చేయండి కంపల్సరీగా, మీ ఫ్రెండ్స్ కను ఇతర సోషల్ మీడియా గ్రూపులో కూడా షేర్ చేయండి. Thank you.